హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు నేను ఎంతో ఈజీగా చాలా టేస్టీ అయిన మామిడికాయ పులిహోర ఎలా తయారు చేయాలో మీకు చూపించబోతున్నానండి. చాలామంది నిమ్మకాయ పులిహోర, చింతపండు పులిహోర అయితే చేసుకుంటారు, కానీ ఈ మామిడికాయ పులిహోర చేయడం చాలా తక్కువ అండి. కానీ ఒకసారి నేను చెప్పినట్టు ఇలా మామిడికాయ పులిహోరని ట్రై చేయండి. చాలా ఈజీగా ఉంటుంది, అలాగే చాలా టేస్టీగా కూడా ఉంటుందండి. ఇప్పుడు మామిడికాయలు విరివిగా ఎక్కువగా దొరికే సీజన్ కదండి, అందుకోరించి మామిడికాయ పులిహోర తప్పకుండా ట్రై చేయండి. ఈ మామిడికాయ పులిహోరని ఎలా తయారు చేయాలో చూడబోయే ముందు ఈ వీడియో చూస్తున్న వాళ్ళు ఒక లైక్ చేయండి. అలాగే కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కూడా చేయండి. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా ఈ మామిడికాయ పులిహోర ఎలా తయారు చేయాలో చూసేద్దాం. ఇక్కడ వచ్చేసి నేను ఒక గ్లాసుడు రైస్ అయితే తీసుకుని వాటిని శుభ్రంగా అయితే కడిగి పక్కన పెట్టుకున్నానండి. కొలత ప్రకారం అయితే ఈ రైస్ వచ్చేసి పావు కిలో వరకు అయితే ఉంటాయండి. 2 టైమ్స్ అయితే శుభ్రంగా వాష్ చేసుకుని వీటిని అయితే పక్కన పెట్టుకున్నానండి. ఇప్పుడు ఒక గ్లాస్కి రైస్కి గాను 2 గ్లాసుల వాటర్ని అయితే వేసుకుంటున్నానండి. ఇక్కడ నేను వచ్చేసి హాట్ వాటర్ అనేది తీసుకున్నాను. రైస్ అనేది తొందరగా అయిపోతుంది కదా అని మీరు ఏ వాటర్ అయినా సరే తీసుకోవచ్చు. ఇప్పుడు ఈ వాటర్లో కొంచెమంత సాల్ట్ అయితే వేసుకోవాలండి. అలాగే కొంచెమంత పసుపును కూడా వేసుకోవాలి. ఈ సాల్ట్ పసుపుతో పాటుగా ఒక చెంచా ఆయిల్ అయితే వేసుకుని మొత్తం అంతా ఈ వాటర్లో కలిసే విధంగా అయితే ఈ వీడియోలో చూపిస్తున్నాను చూడండి. ఇలా అయితే ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టి స్టవ్ ఆన్ చేసి ఉడకనివ్వాలండి. ఇక్కడ నేను ఉడికిన తర్వాత మీకైతే చూపిస్తున్నాను ఈ రైస్ని చూడండి, ఇలా అయితే వస్తుందండి. గెడ్డలు అనేది కట్టకుండా ఒకసారి రైస్ని మొత్తం కలిపేసుకోవాలండి. ఉడికిన తర్వాత ఒకసారి కలుపుకుంటే ఈ రైస్ అనేది పొడి పొడిగా అయితే వస్తుందండి. ఇలా కలుపుకున్న రైస్ని పక్కనైతే పెట్టుకోవాలండి. తరువాత ఒక మామిడికాయని తొక్కంతా తీసేసి ఇలాగైతే తురుముకుని పక్కన పెట్టుకోవాలండి. దీంతో పాటు 4 పచ్చిమిరపకాయలు, కొంచెమంత కొత్తిమీర, కొంచెమంత కరివేపాకు, కొంచెం అల్లాన్ని అయితే చిన్న చిన్న ముక్కల కింద అయితే కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి బాండీ పెట్టి బాండీ హీట్ అయిన తరువాత ఒక 4 స్పూన్ల వరకు ఆయిల్ అయితే వేసుకోవాలండి. ఈ ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక స్పూన్ ఆవాలు, అలాగే ఒక గుప్పెడు పల్లీలు వేసి స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకుని 2 మినిట్స్ వరకు ఈ పల్లీల్ని కలుపుతూ ఫ్రై చేసుకోవాలండి. స్టవ్ ఫ్లేమ్ అనేది హై ఫ్లేమ్లో ఉంటే కనుక ఈ పల్లీలు అనేవి మాడిపోతాయండి. లో ఫ్లేమ్లోనే పెట్టుకుని ఈ పల్లీలను అయితే 2-3 మినిట్స్ వరకు ఫ్రై చేసుకోవాలండి. చూసారు కదండి, ఈ పల్లీలు అనేవి ఇలా ఫ్రై అయిన తరువాత ఒక 2 స్పూన్ల శనగపప్పు, ఒక స్పూన్ మినపప్పు వేసి ఒకసారి బాగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత ముందుగా మనం కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి చిలికల్ని కూడా ఇందులో వేసుకుని, అలాగే కొంచెమంత అల్లాన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఇందులో అయితే వేసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలండి. అల్లం అనేది ఆప్షనల్ అండి, మీకు ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు. కానీ అల్లం అనేది వేసుకుంటే ఈ పులిహోరకి మంచి టేస్ట్ అయితే వస్తుందండి. ఇవి కొంచెం ఫ్రై అయిన తరువాత ఒక హాఫ్ చెంచా జీలకర్ర, 2 లేదా 3 ఎండుమిర్చిని కట్ చేసుకుని ఇందులో అయితే వేసుకుని ఒకసారి బాగా కలుపుకున్న తరువాత కొంచెం అంత కరివేపాకును కూడా వేసుకుని బాగా కలుపుకోవాలండి. ఆ తరువాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర కాడల్ని మాత్రమే వేసుకుని ఫ్రై చేసుకుని కొంచెం అంత ఇంగువని కూడా వేసుకుని సారి బాగా కలుపుకోవాలండి. ఇవి ఈ విధంగా ఫ్రై అయిన తరువాత మనం ఒక కాయ మామిడికాయ తురుము అయితే తీసుకున్నాం కదండి, దానిలో కొంచెం అంత తురుమునైతే పక్కన పెట్టుకుని మొత్తం తురుమునైతే ఇందులో వేసుకుని ఒక 2 నిమిషాల వరకు కొంచెం సాఫ్ట్ అయ్యేంత వరకు దీన్ని అయితే ఫ్రై చేసుకోవాలండి మామిడికాయ గుజ్జుని. ఈ మామిడికాయ గుజ్జు వీడియోలో చూపిస్తున్న విధంగా ఫ్రై అయిన తరువాత కొంచెమంత సాల్ట్ వేసి కొంచెమంత పసుపు వేసి ఈ రెండింటిని కూడా బాగా కలుపుకొని ఫ్రై చేసుకోవాలండి. మనం రైస్ ఉడికినప్పుడు కొంచెం సాల్ట్ కొంచెం పసుపు అనేది వేసాను కదండి, ఇక్కడ కూడా కొంచెం అంత అయితే వేసుకుంటే సరిపోతుందండి. ఆ తరువాత ముందుగా మనం ఉడికించి పక్కన పెట్టుకున్న రైస్ని మొత్తాన్ని ఇందులో వేసి ఈ తాలింపు అనేది ఈ రైస్కి పట్టే విధంగా ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా బాగా అయితే కలుపుకోవాలండి. ఈ రైస్ అనేది తాలింపులో వేసినప్పుడే స్టవ్ అనేది ఆఫ్ చేసేసుకుని రైస్ అయితే వేసుకుని కలుపుకోవాలండి. ఇప్పుడు నేను ముందుగా చెప్పాను కదండి, కొంచెమంతా పచ్చి మామిడికాయ గుజ్జునైతే పక్కన పెట్టుకోమని. ఈ పచ్చి మామిడికాయ గుజ్జుని ఇప్పుడు వేసుకుని అలాగే కొత్తిమీర కాడలను అయితే మాత్రం ఇందాక వేసుకున్నాం కదండి, ఇప్పుడు ఆకుల్ని వేసుకుని ఒకసారి మొత్తం కలిసే విధంగా అయితే కలుపుకోవాలండి. ఇలా పచ్చి మామిడి తురుము వేసుకుంటే అక్కడక్కడ మనకి తగులుతూ పుల్ల పుల్లగా టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి.
కొత్తిమీర కాడల్ని తాలింపులో వేసుకుని ఆకుల్ని స్టవ్ ఆఫ్ చేసేసిన తర్వాత వేసుకున్నాం కదండి, ఆ ఫ్లేవర్ కూడా చాలా బాగా అయితే తెలుస్తుందండి. అల్లం ఫ్లేవర్, మామిడికాయ ఫ్లేవర్ మొత్తం అంతా చాలా బాగా అయితే తెలుస్తుందండి. తాలింపు చివర్లో కొంచెం అంత ఇంగువని కూడా యాడ్ చేశాను కదండి. టేస్ట్ అయితే చాలా సూపర్గా అయితే ఉందండి. నేనైతే టేస్ట్ చేసి మీకైతే చెప్తున్నాను, చాలా చాలా బాగుంది. ఓకేనండి, మామిడికాయ పులిహోర ఎలా తయారు చేయాలో చూసారు కదండి. మీరు కూడా ఒకసారి తప్పకుండా ఇలా ట్రై చేయండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే చాలా చాలా ఈజీగా కూడా చేసేసుకోవచ్చు. మీరు ట్రై చేసిన తర్వాత మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. అలాగే ఈ మామిడికాయ పులిహోర వీడియో ఎవరికైనా ఉపయోగపడుతుంది అనుకుంటే వాళ్ళకి షేర్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి.